చెప్పండి.
సర్లే కానీ విజయ్ దేవరకొండ రష్మిక పెళ్లి చేసుకోబోతున్నారంట, తెలుసా మరి?
తెలుసండి. మరి విజయ్ దేవరకొండ రష్మి గారు పెళ్లి చేసుకోబోతున్నారు. మరి వీళ్ళు ఏంది అంత సిగ్గుపడుతున్నారు, నాకేం అర్థం కావట్లేదు. విజయ్ దేవరకొండ రష్మి గారు వేరే రాష్ట్రంలో పోయి పెళ్లి, వాళ్ళు ఏదో ఓయో రూమ్కి వెళ్ళినట్టు సిగ్గుపడతారేంటి? బహిరంగంగా చెప్పొచ్చు కదా, పెళ్లి చేసుకొని చెప్పండి అయ్యా, అందులో సిగ్గుపడాల్సిన విషయం ఏంటి? ఆయన సిగ్గుపడతాడు, మరి రష్మిక సిగ్గుపడుతుంది, మా మధ్య ఏమీ లేదంటుంది. కానీ వాళ్ళిద్దరి మధ్య పెళ్లిని మటుకు ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే రష్మిక గారి బ్యాక్గ్రౌండ్ చాలా డీప్ బ్యాక్గ్రౌండ్ నాకు. ఆమె కర్ణాటకలో ఒక ప్రత్యేకమైన తెగకు చెందిన వ్యక్తి. ఆమెకు అక్కడ విపరీతమైన ఫాలోవర్స్ ఉన్నారు. ఆమె కూడా కర్ణాటక రాష్ట్రంలో ఆమె చాలా వివాదాల్లో కూడా ఉంది. ఆమెకు సపోర్టుగా ఆమె కుల సంఘాలు ఉన్నాయి. రష్మిక గారికి సపోర్టుగా కొన్ని కుల సంఘాలు ఉన్నాయి. అంత కష్టపడి రష్మిక గారికి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వీళ్ళంతా సపోర్ట్ చేసి ఆమెకు సపోర్ట్ ఉన్నప్పుడు రష్మిక గారు ఇప్పుడు వాళ్ళందరినీ కాదని ఎక్కడో ఆంధ్ర హైదరాబాద్కి వెళ్ళేసేసి ఎవరినో చేసుకుంటారంటే వాళ్ళ ఫ్యాన్స్ ఊరుకుంటారా?
ఆల్రెడీ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది కదండి.
ఎక్కడైంది మీరు చూసారా? రింగు పెట్టడం, రింగు పెట్టించుకోవడం మీరు చూసారా?
ఆ, ఆ రింగు కూడా అయిపోయింది.
ఎక్కడ చూసినావు? రింగు పెట్టలేదు, పెట్టించుకోలేదు. నువ్వు చూసినావా? ఎక్కడ ఎవరు చూడలేదు. అది కేవలం టాక్ మాత్రమే, టాక్ అంతే.
కాక
మీరు చూసారా ఫోటో?
పెళ్లి కార్డు బయటకు
వాళ్ళు రింగు పెట్టడం మీరు చూసారా?
పెళ్లి కార్డు బయటకు వచ్చింది, అన్ని బయటకు వచ్చాయి.
ఖచ్చితంగా కూడా కర్ణాటక నుంచి ఆమె ప్రత్యేకమైన ఒక తెగకు చెందిన వ్యక్తి. వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా అటు వచ్చి ఇక్కడ పెద్ద గొడవ చేసే అవకాశం ఉంది.
వీళ్ళిద్దరికి ఇష్టం ఉంటే వాళ్ళతో పని అండి.
అవునండి, ఆమె కోసం ఎంతో ఫ్యాన్స్ ఫైట్ చేశారు అక్కడ. ఆమె కుల అభిమానులు, ఇక్కడ కులం ఇది వేరే విషయం కాదు. ఆమె కులానికి చెందినటువంటి వాళ్ళు చాలా మంది అక్కడ పెద్ద సంఘాలు ఉన్నాయి కర్ణాటకలో. వాళ్ళు ఇదివరకు ఆమె మీద కొంతమంది మినిస్టర్లు కామెంట్ చేస్తేనే ఊరుకోలేదు. అటువంటి అప్పుడు వాళ్ళ వ్యక్తి ఒకరు పైకి వస్తున్నప్పుడు ఆమె వేరే చోటుకి వెళ్ళిపోయి వేరే వాళ్ళు చేసుకుంటే వాళ్ళందరూ వీపీసా? వాళ్ళందరూ ఎందుకు ఊరుకుంటారు? వాళ్ళు ఎవ్వరు ఊరుకునే క్వశ్చనే లేదు. వాళ్ళు ఖచ్చితంగా వస్తారు, వాళ్ళు ఖచ్చితంగా కూడా అటాక్ చేసే అవకాశం కూడా ఉంది.
ఆ ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మీరేనా?
కర్ణాటకలో ఉన్నారండి ఆవిడకి, రష్మికకి కర్ణాటకలో కొన్ని కుల సంఘాలు ఉన్నాయి.
మీరు పాన్ ఇండియా ఫ్యాన్ గా
వాళ్ళకి చాలా మంది, అఫ్ కోర్స్ రష్మిక అంటే నాకు కూడా ఇష్టమే, బాగా డాన్స్ చేస్తుంటుంది, ఆమె స్టెప్స్ కూడా బాగా చేస్తుంటుంది.
డాన్స్
రష్మికకు చాలా మంది అభిమానులు ఉన్నారు కదా. రష్మిక గారికి అందులో వెనకడిగేసేది ఏం లేదు, తగ్గేదే లేదు. రష్మిక
అంటే ఇప్పుడు ఆమె పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టం లేదంటారు.
వాళ్ళ కుల సంఘాలకు ఇష్టం లేదు.
మరి మీరు కూడా ఫ్యాన్స్
కర్ణాటకలో వాళ్ళ సంఘాలు ఉన్నాయి. వాళ్ళు మీరు అందులో టైప్ చేస్తున్నారండి రష్మిక గారి గురించి, ఆ బయోగ్రఫీ వస్తుంది. వాళ్ళు ఎవరు కూడా ఆమె పెళ్లి చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు.
మరి మీరు పెళ్ళికి వెళ్తున్నారా?
వాళ్ళ వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళ వాళ్ళు చేసుకోవాలి. కానీ వాళ్ళ కులం నుంచి బయటకు వచ్చి వేరే కులం అని చేసుకుంటే వెళ్ళిపోతా అంటే ఎందుకు ఊరుకుంటారు వాళ్ళు? వాళ్ళు ఎవరు ఒప్పుకోరు.
లవ్ లో కులాలు ఎందుకు తీసుకొస్తున్నారండి మీరు అసలు?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఒక కులం వ్యక్తి పైకి వచ్చాడు, 10th క్లాస్లో స్టేట్ ఫస్ట్ వచ్చాడు అనుకుందాం. మన కుల సంఘాలు, ఆ కుల సంఘం ఆయన సన్మానం చేస్తాయి చేయవా? ఎందుకు చేస్తాయి? ఒక వ్యక్తికి ఒక ఐఏఎస్ అయ్యాడు అనుకోండి, వాళ్ళ కుల సంఘాలు సన్మానం చేస్తారు, ఎందుకు చేస్తున్నారు మరి? ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైనా ఇండియాలో కుల వ్యవస్థ లేదు అని చెప్తే వాళ్ళు మీకు అబద్ధం చెప్పినట్టే. పైకి ఒకటి లోపల ఒకటి చెప్పొద్దు, ఏదున్నా పైకే చెప్పు, నిజాయితీగా చెప్పు, గాంధీ మార్గం అవలంబించు. సత్యమే పలకాలి, అసత్యం పలకద్దు. లేదా పలకలేనప్పుడు సైలెంట్గా ఉండాలి.